ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయమును ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మూడవ దూత రెండవ దూత వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగ చెప్పెను. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మూడవ దూత గొప్ప స్వరంతో ఇలాగూ చెప్పెను, క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఎవడైనా నమస్కారము చేసి తన నొసటి అందేమి తన చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకుని ఎడల ఏమి జరగబోతుంది అని. ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. ఈ సంగతులు ఎప్పుడు జరగనున్నాయి? ఈ సంగతులు ఏడేళ్ల మహాశ్రమలో జరగబోతూ ఉన్నాయి. ఈ క్రూర మృగం అనేవాడు ఎవరు? యాంటీ క్రైస్ట్. వీడు అత్యంత క్రీస్తు ప్రభు యొక్క విరోధి. వాడి పరిపాలనలో సర్వలోకము కూడా ఉండబోతుంది. అప్పుడు వాడి యొక్క అధికారముతో సర్వలోకమును బలత్కారము చేస్తున్నాడు. తన ముద్రను వేయించుకోమని, తనకు తన క్రూర మృగమునకు దాని ప్రతిమకు నమస్కరించుమని. ఎవడైతే అట్టి ముద్రను నొసటి అందు కానీ చేతిలో కానీ ముద్రించుకున్న ఎడల, అనగా వేయించుకొనిన ఎడల, వాడు రాత్రింబవళ్ళు నెమ్మది లేని వారై ఉందురు. అనగా ఎవరైతే క్రూర మృగము యొక్క ముద్రను వేయించుకుంటారో వారు ఈ లోకంలో ఆహారము, సమస్తమైన అవసరాలన్నీ కూడా బాగా తీరుతూ ఉంటాయి. కానీ వారి ఆత్మ యుగ యుగములు నెమ్మది లేని వారై ఉందురు. అనగా వారి ఆత్మకు నెమ్మది లేని జీవితము. ఇది ఎక్కడ జరగబోతుంది? ఈ టార్మెంటేషన్ ఎక్కడ జరగబోతుంది అనేది మనం ఆలోచన చేస్తే ఇది నరక యాతన అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అందువల్ల వారు ఏమీ కలపకుండా ఏమీ కలపకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడి వారు త్రాగుదురు, పరిశుద్ధ దూతల ఎదుట, గొర్రెపిల్ల ఎదుట.
అగ్ని గంధకముల చేత వాడు బాధించబడును అని వ్రాయబడి ఉంది. కాబట్టి రెండే రెండు, జీవమా మరణమా. మరణము శరీర సంబంధమైన మరణమా కాదు, ఆత్మ సంబంధమైన మరణము అనగా నరకము. కాబట్టి ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం, the same shall drink of the wine of the wrath of the God, which is poured out without mixture into the cup of his judge indignation, and he shall be tormented with fire and brimstone in the presence of the holy angels and the presence of the Lamb. అనగా ఇది ఎంత భయంకరమైన టార్మెంటేషను, ఈ భయంకరమైన వేదన మనము వర్ణించాలవి కాదు. అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును రాత్రింబవళ్ళు అని వ్రాయబడి ఉంది. మరొక విషయాన్ని మనం అర్థం చేస్తే పదకొండవ వచనములో వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచును. క్రూర మృగము ముద్ర వేయించుకోకపోతే, నమస్కారము చేయకపోతే హతం చేస్తానన్నాడు. అది అక్కడికక్కడే తేలిపోతుంది. కానీ ఈ ఆత్మకైతే ఒక్కసారి అగ్నిగంధకములలో పడవేసినట్టయితే అది యుగ యుగములు యుగ యుగములు లేచును. అక్కడ మండుతున్న పొగ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనా వేయించుకొనిన ఎడల వాడును రాత్రింబవళ్ళు నెమ్మది లేని వారే ఉందురు. ఈ క్రూర మృగము దాని యొక్క అనుచరులందరూ కూడా ఆ అగ్ని గంధకములలో నెమ్మది లేకుండా ఉండబోతున్నారు అని మనకు ఈ వాక్యము తెలియజేస్తూ ఉంది. ఈరోజు నా ఆలోచన చేద్దాము. క్రూర మృగము నాకు దేవుడు టార్మెంటేషన్ పెట్టాడు. ఇక వాడికి సమయం లేదు. ఆలోచన చేద్దాం. వాడు అగ్ని గంధకములతో మండు గుండములో యాతన పడవలసిందే. ఇది ఆ ప్రభువు తీర్పు తీర్చు సమయంలో ఆయన ఇవ్వబోతున్న జడ్జిమెంట్. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, ఈ యొక్క ఎవర్లాస్టింగ్ గాస్పుల్, నిత్య సువార్త మానవులకు అతీతమైన ఈ యొక్క దేవదూతల్ని ప్రభు వాడుకుంటున్నాడు. వారు సర్వభూలోకములో ఉన్న ప్రతి ప్రాంతములో, కొండలు, లోయలు, ఎడారులు, సముద్ర జలాల మీద నివసించు ప్రతి మానవునికి అందుబాటులో ఉండులాగున ఆ ప్రభు వారికి వారి భాషల్లోనూ ఆయా భాషల్లో వారికి దేవుని యొక్క సువార్తను అందించ ఉన్నాడు. ప్రతి జనమునకు, ప్రతి వంశమునకు, ఆయా భాషలు మాట్లాడు వారికి, ప్రతి ప్రజలకు, సర్వభూలోకములో నివసించు వారందరికీ కూడా ఈ యొక్క నిత్య సువార్త ప్రకటించున్నట్లు ఈ యొక్క దూత సర్వలోకమంతా కూడా ఎగురుతూ ఉన్నాడు. అతడు ఏం చెప్తున్నాడు? మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి అని. ఎవడైతే దేవునికి భయపడడో, ఎవడైతే ఆయనను మహిమపరచరో, ఆ క్రూర మృగం యొక్క ముద్రను వారి నొసట్ల యందు కానీ వారి కుడి చేతిలో కానీ వేయించుకున్నారో, సాగిలపడ్డారో వారు ఆ అగ్ని గంధకములలో మండు గుండములో యాతన రాత్రింబవళ్ళు పడుదురు. ఆలోచన చేద్దాము. నిత్య సువార్త మానవులు ఇంతవరకు సువార్త ప్రకటించి ఉన్నారు. పూర్వకాలము ప్రవక్తల నోట నుండి ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు ఆయా దేవుని భక్తులందరూ కూడా సువార్తను ప్రకటించి ఉన్నారు. అనేకులు వారి ప్రాణములు అర్పించి ఉన్నారు. అయినా కూడా ఆ భయంకరమైన ఏడేళ్ల మహాశ్రమల కాలంలో సువార్తను ప్రకటించుటకు గాను ప్రభు దూతలను లేపుకుంటున్నాడు. రోజున నిత్య సువార్త కూడా అందించి ప్రభు యొక్క ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. ఇప్పటికైనా దేవునికి భయపడండి అని వారికి సువార్త ప్రకటింప చేస్తూ ఉన్నాడు. నిత్య సువార్త.
ఆలోచన చేద్దాము. ఈ యొక్క దేవుని యొక్క చిత్తాన్ని మానవుడు గ్రహిస్తున్నాడా? దేవుని యొక్క ప్రేమను మానవుడు గ్రహిస్తున్నాడా? ఏడేళ్ల మహాశ్రమలో ఇశ్రాయేల్ వారిలో ఎవరు కూడా నశించడం ఆయనకి ఇష్టం లేదు. అందువల్ల ఆయన దూతను పంపించి సర్వలోకమునకు దేవునికి భయపడమని వారికి సువార్త ప్రకటింప చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. ఈ రోజున కృపకాలములో ప్రభు యొక్క రక్షణను స్వీకరించుట ఇది మనకు ధన్యత. నేను ఏడేళ్ల మహాశ్రమలో కూడా నేను మారు మనసు పొందుతాను, రక్షింపబడతాను, అక్కడ నేను పరలోక రాజ్యం సంపాదించుకుంటాను అని అంటే అది అబద్ధమే, అది బహు కష్టమే. అర్ధన అర్థము చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ రోజున నిత్య సువార్తకై ప్రభు తన దూతను పంపించి ఉన్నాడు. ఈరోజు మానవుల యొక్క గతి ఆరిని అగ్ని లేక ప్రభు యొక్క మహాసింహాసనం ఎదుట అనేక భక్తులతో దూతలతో సంతోషించు భాగ్యమా ఏది కావాలి అనేది తీర్మానము మనమే చేసుకోవాలి. ఆలోచన చేద్దాము. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.